నిజం చెప్తే పంపిస్తా. ఆ? అమ్మాయిని కౌగిలించుకున్నావా? ఏ? ఏ?
చేసావో లేదో చెప్పు. నిజం చెప్పపోతే సార్ వదిలిపెట్టరు.
వాటేసుకున్నావా? వాటేసుకుంటే ఒప్పుకో, వదిలేస్తా. ఏ? చెప్పానా? వాటేసుకున్నాక ముద్దు పెట్టావా?
అట్లాంటి ఏమనుంటే ఒప్పేసుకో. ఏదో మాట నువ్వును. సార్ ఇట్లాంటి విషయాల్లో చాలా చిట్టు.
సార్ వద్దు సార్, మమ్మల్ని వదిలేయండి సార్.
వాటేసుకున్నాక ఏం చేసావు? ముద్దు పెట్టానని ఒప్పుకో, వదిలేస్తా. ముద్దు పెట్టావుగా? ఏ? ఏ? ఎక్కడ పెట్టావు? ఏ? ఎక్కడ పెట్టావు ముద్దు? ఎక్కడ పెట్టావు? ఏ?
చిన్న ముద్దుకి ఇంత అర్ధాంతం చేసేస్తున్నారేంటి అనుకుంటున్నావా? మేమింతే, మేమింతే.